ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మీ మీద, నా మీద, అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. వీడియోలోకి వెళ్లే ముందు అందరూ కూడా ఒక్కసారి మనస్ఫూర్తిగా బాబా గారిని మనసులో తలుచుకుంటూ ఓం సాయిరామ్ అంటూ కామెంట్ పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి ప్రతి మాట మీకోసమే చెప్పినట్టు అనిపిస్తుంది. సాక్షాత్తు బాబాగారు మీ పక్కన వచ్చి కూర్చుని మీతో మాట్లాడినట్టు మీరు ఖచ్చితంగా ఫీల్ అయి తీరుతారు. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారో అంటే, బిడ్డా, నీ వాళ్లే, నీతో ఉన్నవాళ్లే, నా అనుకున్న వాళ్లే, నీకు అయిన వాళ్లే నిన్ను తొక్కాలని చూస్తున్నారు బిడ్డా. నీ ఎదుగుదలను, నీ ఉన్నతిని ఓర్వలేక నిన్ను తొక్కి పెట్టాలని చూస్తున్నారు. వారెవరో తెలుసా బిడ్డా? వారెవరో తెలుసుకుని వారికి దూరంగా ఉండు. వారు నిన్ను తొక్కిపెట్టడం కాదు, నువ్వు వారిని తొక్కిపెట్టు అంటూ బాబాగారైతే ఈరోజు ఒక చక్కటి సందేశంతో వచ్చారండి. మరి బాబాగారి మాటల వెనక ఉన్న అర్థమేంటో, పరమార్థమేంటో తెలుసుకునే ముందు మన ఛానల్లో చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి. అక్క చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎవరైనా గురూజీ ఉంటే చెప్పండి అంటూ అడిగేవాళ్ళు. గురూజీ గురించి చెప్తున్నా కదా, నిజానికి వాళ్ళు గురూజీ గారిని ఒకసారి ఫోన్ కాల్ ద్వారా కన్సల్ట్ అయ్యి, కాంటాక్ట్ అయ్యి చాలా లాభాలైతే, చాలా ప్రతిఫలాలు అయితే పొందుతున్నామని చాలామంది నాకు పర్సనల్గా ఈమెయిల్ పెడుతున్నారండి. ఎవరికైనా మీకు కూడా అలా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి నమ్మకంగా గురూజీకి కాల్ చేసి చూడండి. 100కి 1000% రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఇచ్చి తీరుతారు గురూజీ. ఆ నమ్మకం అయితే నేను ఇవ్వగలను మీకు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికీలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కూడా పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ సీతారామరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి గురూజీ నెంబర్కి ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ ఎలా ఉంది అనేది. బిడ్డ, నువ్వు చాలా మంచిదానివి, చాలా సున్నిత మనస్కురాలివి. ప్రతి ఒక్కరిని కూడా చాలా సులభంగా నమ్మేస్తావు. మంచిగా మాట్లాడితే అందరూ నా వాళ్లే అని పూర్తిగా వాళ్లను నమ్మేసి వారి మాయలో పడిపోతావు. వారేమో అదే అదునుగా తీసుకుని నిన్ను మోసం చేస్తూ అబద్ధాలతో ఇక నీకొచ్చిన అవకాశాలన్నింటినీ రానివ్వకుండా, నిన్ను ఎదగనివ్వకుండా తొక్కిపెట్టేస్తున్నారు. ఇప్పటికైనా జాగ్రత్త పడు తల్లి.
ఎక్కువగా నమ్మటం, ఎక్కువగా ప్రేమించడం, ఎక్కువగా ఆశించడం వలన వచ్చే బాధలు కూడా ఎక్కువగానే ఉంటాయి బిడ్డ. గాయం కానివాడు, గతం లేనివాడు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. దానిలో నువ్వు కొత్త కాదు, వేరే వాళ్ళు పాత కాదు. అలవాటులో పొరపాట్లు జరగవచ్చు, కానీ పొరపాటే అలవాటుగా మారకూడదు. నీలో బలహీనత లేనిదే ఏ సమస్య రాదమ్మా. నీలో ధైర్యం లేనిదే ఏ సమస్య పోదు. నువ్వు తలపెట్టిన కార్యం మంచిదే అని నీకు నమ్మకం కలిగినప్పుడు అవాంతరాలు ఎన్ని ఎదురైనా సరే అస్సలు పట్టించుకోవద్దు బిడ్డ. మనశ్శాంతి కోసం వ్యసనాలకు బానిసై జీవితాన్ని వ్యర్థం చేసుకోవటం మూర్ఖుల యొక్క లక్షణం. ఎదురు చూసే ఓపిక గనుక నీకు లేకుంటే నీకు దూరమైన ప్రతీదీ మరొక రూపంలో నీ ముందు ఉంటుంది. ప్రేమను పొంది ద్వేషాన్ని పంచే మనుషులు పాలు త్రాగి విషము కక్కే కోడి త్రాచులాంటివారు. అలాంటి వారికి చాలా దూరంగా ఉండు. జీవితం ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు భయపడి ఏడుస్తున్న ప్రతిసారి నీ కన్నీళ్లను దోసిళ్లలో పట్టి ఆనందిస్తుంది ఈ లోకం. ధైర్యంతో ఒక్క అడుగు ముందుకు వేసి చూడు. ఈ లోకమంతా భయపడి ఆ నీటితోనే నీ పాదాలు కడుగుతుంది బిడ్డ. ఎప్పుడైనా సరే అడిగే ప్రశ్నలో పద్ధతి ఉంటే వచ్చే సమాధానంలో కూడా సంస్కారం అనేది ఉంటుంది బిడ్డ. పందెంలో గెలవాలి అంటే ఎదుటివారిని ఓడించే శక్తి ఉండాలి. కానీ జీవితంలో గెలవాలి అంటే ప్రేమ అనే శక్తితో ఉండాలి. ముద్దాడిన కత్తి గాయమే చేస్తుంది, తెగ నరుకుతున్న చెట్టు నీడనే ఇస్తుంది బిడ్డ. నువ్వు ఎంత చేసినా ఏమి చేసినా ఎవరి గుణం వారిదే. ఇస్తూ ఉంటే వస్తూ ఉంటే అది జ్ఞానమైనా, శక్తి అయినా, డబ్బైనా, ఏదైనా సరే ఇది ప్రకృతి యొక్క నియమం. నువ్వు ఎదుగుతూ ఉంటే నీతో పాటే కారణం లేకుండా శత్రువులు కూడా పెరుగుతూ ఉంటారు బిడ్డ. నువ్వు పట్టించుకోకుండా ముందుకు కొనసాగుతూనే ఉండాలి. లేచి నిలబడు, ధైర్యంగా ఉండు. నీ భవిష్యత్తుకు బాధ్యుడివి నీవే. నీకు కావలసిన బలం, శక్తి అన్నీ నీలోనే ఉన్నాయమ్మా. ఏ పనైనా కష్టపడితేనే పూర్తవుతుంది తల్లి. కలలు కంటూ కూర్చుంటే అనువంత కూడా ముందుకు వెళ్ళదు, గుర్తుంచుకో బిడ్డ. బాధ అలాగే కోపం ఈ రెండూ మంచివే. నీకొస్తే నీ వాళ్ళు ఎవరు, మనతో ఉండేది ఎవరో నిరూపిస్తాయి. అదే ఎదుటివారికొస్తే వారి యొక్క మనసులో నీ స్థానం ఏంటో నిరూపిస్తాయి. గొప్ప అవకాశాలే వస్తే ఏమీ చేతగాని వారు కూడా ఏదో ఒక గొప్ప సాధించవచ్చు. కానీ ఏ అవకాశాలు లేనప్పుడు ఏదైనా సాధించిన వాడే అందరికంటే గొప్పవాడవుతాడు బిడ్డ.
పొట్టకూటికి పని చేసేవాడు ఆహారం కోసం ఎదురుచూస్తాడు. అదే ఒకరి పొట్ట కొట్టడానికి చూసేవాడు అవకాశం కోసం ఎదురుచూస్తాడు బిడ్డ. జాగ్రత్తగా ఉండు తల్లి. మరణమే ఎదురుగా ఉన్న నీ శత్రువు ముందు మాత్రం ఎప్పుడూ కన్నీరు పెట్టకు. ఎందుకంటే నీ శత్రువుకు కావలసింది నీ యొక్క మరణం కాదు, నీ భయం. ఏ బంధమైనా పోగొట్టుకోవటానికి ఒక్క నిమిషం చాలు తల్లి. కానీ మళ్ళీ తిరిగి సంపాదించుకోవటానికి నీ యొక్క జీవితకాలం సరిపోదు. గుర్తుంచుకో బిడ్డ. ప్రేమతో పలకరించే రోజులు పోయి కేవలం అవసరానికి మాట్లాడే రోజులు వచ్చాయి. కాదంటావా తల్లి? ఎలా బ్రతకాలో ఎలా బ్రతకకూడదో తెలియాలంటే ప్రవచనాలే వినాల్సిన అవసరం లేదు తల్లి. నీ జీవితంలో నీకు ఎదురైన అనుభవాలే చాలు కదా. డబ్బు ఉన్నవారిని నిద్రపోనివ్వదు, లేని వారిని బ్రతకనివ్వదు. గుండెల్లో అగ్నిపర్వతం బద్దలవుతున్నా పరిస్థితులకు అనుగుణంగా మౌనంగా ఉండటమే మనిషి యొక్క సహజ లక్షణం. నమ్మకం అనేది నీ మీద ఉంచుకుంటే అది నీకు బలం అవుతుంది. అది వేరొకరిపై ఉంచితే అది నీ బలహీనత అవుతుంది బిడ్డ. మంచి చెడుల సమూహం అనేది నీ చుట్టూ ఉంది. ఎటువైపు అడుగులు వెయ్యాలన్నది నీ యొక్క స్వభావంపై ఆధారపడి ఉంది. జీవితం ఎప్పుడూ నువ్వు ఎదురు చూస్తున్నట్లు మారదు తల్లి. కానీ నువ్వు ఎదురు చూస్తున్న జీవితం ఆ విధంగా మార్చుకోవచ్చు. అది కూడా నువ్వు ప్రయత్నిస్తేనే సాధ్యమవుతుంది. పనికి మాలిన బంధాలు బంధిత్వాల కోసం ఎప్పుడైతే వదిలేస్తావో అప్పుడే మనశ్శాంతిని పొందుతావమ్మా. ఇది అర్థం చేసుకున్న వారే జీవితాంతం ప్రశాంతంగా ఉంటారు బిడ్డ.
చూసావుగా బిడ్డ, నువ్వు కింద స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళినా, పై స్థాయి నుంచి కింద స్థాయికి పడిపోయినా నీ చుట్టూ ఉన్నవాళ్ళు నవ్వుతారు, ఎగతాళి చేస్తారు, కుళ్ళు కుతంత్రాలతో నిన్ను వెనక్కి లాగాలనే చూస్తారు. కానీ నువ్వు కష్టంలో ఉన్నావని నిన్ను ఆదుకోవటానికి ఎవరు రారు. అలాగే నువ్వు గొప్పగా ఎదిగావు కదా నీ స్వయం కృషితో అని నిన్ను ఎవ్వరూ మెచ్చుకోరు. ఇంకా నిన్ను చూసి ఈర్ష్యపడే కళ్ళు, కుళ్ళుకునే మనసు తప్ప ఇక్కడ మంచి మనసులు చాలామందికి లేవు తల్లి. అది నువ్వు అర్థం చేసుకోవాలి. నీ వాళ్ళు, నీ పక్క వాళ్ళు, నీ స్నేహితులు, నీ బంధువులు నీతో ఎలా ఉన్నారో, ఎలా ప్రవర్తిస్తున్నారో అన్నది అప్పుడప్పుడు ఒకసారి గమనించుకో బిడ్డ. నీ వారెవరో, నీ వారు కాని వారు ఎవరో నీకు అర్థమైపోతుంది. నేను చెప్పినట్టుగా ఇవన్నీ పాటించి నీ జీవితంలో నీ వారు కాని వారికి నువ్వు దూరంగా ఉండి ఎంతో గొప్పగా ఎదగాలని నీ సాయి తండ్రిని నేను చెబుతున్నాను బిడ్డ. నిన్ను తొక్కాలని చూసేవాళ్ల కాళ్ల కిందికి నువ్వు అస్సలు వెళ్ళకు. ఒక్క ఉదుటున లేచి నీ సత్తా ఏంటో నువ్వు నిరూపించు తల్లి. అప్పుడే నువ్వేంటో అవతల వారికి తెలుస్తుంది. అంతేగాని వారు నిన్ను తొక్కి పెడుతున్నారు కదా అంటూ భయపడి కాళ్ల కింద అణిగి ఉండిపోకు. నువ్వు అలా ఉంటే ఎప్పటికీ పైకి ఎదగలేవు, పైకి లేవలేవని గుర్తుంచుకో బిడ్డ అంటూ ఈరోజు బాబాగారైతే చాలా చాలా అంటే నిరుత్సాహంలో ఉన్న భయపడే బలహీనులకి ఒక మంచి ధైర్యమైన సందేశాన్ని అయితే బాబాగారు ఈరోజు అందించారండి. ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో కోసం, బాబాగారి కోసం ఒక చిన్న లైక్ ఇవ్వటం అయితే మర్చిపోకండి. బాబాగారి మరెన్నో అద్భుతమైన సందేశాలను వినాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.